హాయ్ హలో, ఈ ఒక్క వీడియో చూసిన తర్వాత మీరు ఈ రోజు నుంచే ఇంగ్లీష్ అనేది మాట్లాడతారు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇంగ్లీష్లోనే చాలా ముఖ్యమైనది ఇది ఒక్కటి నేర్చుకుంటే సరిపోతుంది. ఇంగ్లీష్ అనేది చాలా సులువుగా మాట్లాడచ్చు. అది ఏమిటంటే ఒకే ఒక చిన్న ఫార్ములా. ఈ ఫార్ములాలోనే మొత్తం అంతా ఇంగ్లీష్ అనేది ఉంది. సో ఆ ఫార్ములా ఏంటంటే సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. ఈ మూడే గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా సరే ఇంగ్లీష్లో. సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్, ఈ మూడే. ఇవే చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్లో. మొత్తం ఇంగ్లీష్ అంతా ఈ ఫార్ములాలోనే ఉంది. చాలామంది అంటారు మీకు గ్రామర్ రాకపోయినా సరే ఇంగ్లీష్ అనేది నేర్చుకోవచ్చు అంటారు, బట్ అది తప్పు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక ఆట కానీ ఏదైనా మనం నేర్చుకోవాలంటే గేమ్, దాంట్లో మనకు రూల్స్ అనేవి తెలియాలి. రూల్స్ తెలియకుండా నేను ఆడేస్తాను అంటే అది ఆటే కాదు. ఆ గేమ్ ఆడాలంటే డెఫినెట్గా మనకు రూల్స్ తెలియాలి. అలాగే ఇంగ్లీష్లో కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే డెఫినెట్గా గ్రామర్ అనేది తెలిసి ఉండాలి. సో మన తెలుగు అయితే ఎలా మాట్లాడినా కరెక్టే, బట్ ఇంగ్లీష్ అట్లా కాదు. మన ఇంగ్లీష్లో ఒక చిన్న తప్పు మాట్లాడినా సరే ఎదుటివాడు రెడీగా ఉంటాడు మనం పాయింట్అవుట్ చేయడానికి. సో అందుకోసం అని చెప్పేసి ఇంగ్లీష్లో గ్రామర్ అనేది డెఫినెట్గా నేర్చుకోవాలి. సో ఈ ఫార్ములా ఏంటో చూద్దాం. ఈ ఫార్ములాలోనే మొత్తం ఇంగ్లీష్ అనేది ఉంది. So subject, verb, object. So subject అంటే ఏమీ లేదు, పని చేసే పని చేసేవాడు అంటే మనమే. సబ్జెక్ట్ అంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళనే సబ్జెక్ట్ అని చెప్పేసి అంటారు. వర్బ్ అంటే ఒక పని, ఏదైనా ఒక పనిని వర్బ్ అని చెప్పేసి అంటారు. ఆబ్జెక్ట్ అంటే మిగిలిన ఎక్స్ట్రా పదాలను ఆబ్జెక్ట్ అంటారు. అంతే, చాలా సింపుల్. సబ్జెక్ట్ అంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళు, వర్బ్ అంటే పని, ఆబ్జెక్ట్ అంటే మిగిలిన ఎక్స్ట్రా పదాలను ఆబ్జెక్ట్ అంటారు. మీకు చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా నేను ఇలా చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ అన్నాను కదా. For example, I watch T V అంటే నేను టీవీ చూస్తాను. ఐ అంటే నేను, అంటే నేను సబ్జెక్ట్ ఇక్కడ. సో వాచ్ అంటే చూడటం, చూడటం అనేది కూడా ఒక పనే. వాచ్ అంటే వర్బ్, అది ఒక పని. సో టీవీ అనేది ఆబ్జెక్ట్ కింద వచ్చింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. I watch T V అంటే నేను టీవీ చూస్తాను. నెక్స్ట్ చూడండి, సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్లో అసలు ఇంగ్లీష్లో సబ్జెక్ట్స్ మ్యాక్సిమం ఇవే ఉంటాయి. వీటితోటి సెంటెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, I, we, you, he, she, it, they. I అంటే నేను, వి అంటే మనము, యు అంటే మీరు లేదా నీవు, హీ అంటే అతను, షీ అంటే ఆమె, ఇట్ అంటే ఇది, దే అంటే వాళ్ళు. ఇవే సబ్జెక్ట్. ఇంతకు మించి సబ్జెక్ట్స్ అనేవి ఉండవు. సో ఇవే నేర్చుకోండి సరిపోతుంది. మీరు ఏదైనా సెంటెన్స్ ఫామ్ చేయాలంటే ఈ సబ్జెక్ట్సే మీకు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వర్బ్. వర్బ్స్ అంటే మీకు తెలుసు కదా already. Watch, read, do, play, cook, drive, eat, go, వీటన్నిటిని వర్బ్స్ అంటారు. అంటే వాచ్ అంటే చూడటం కూడా ఒక పనే, రీడ్ అంటే చదవటం కూడా ఒక పనే, డూ అంటే చేయటం అది కూడా ఒక పనే, ప్లే అంటే ఆడటం, కుక్ అంటే వండటం, డ్రైవ్ అంటే నడపటం, ఈట్ అంటే తినటం, గో అంటే వెళ్ళటం. వీటన్నిటిని పన్ను అంటారు. సో వీటిని వర్బ్స్ అంటారు. ఈ రెండు నేర్చుకుంటే మీకు సరిపోతుంది. సో వర్బ్స్కి మళ్ళీ త్రీ టైప్స్ ఉంటాయి, verb one, verb two, verb three అని చెప్పేసి. అంటే వాచ్, వాచ్డ్, వాచ్డ్ అని చెప్పేసి అవి మనం తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతం ఇవి నేర్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి పనులైతే చేస్తామో, జనరల్గా మనం లేచినప్పటి నుంచి డే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ పనులైతే చేస్తామో అవన్నీ ఈ వీడియోలో ఉంచడం జరిగింది. డెఫినెట్గా చూడండి, ఎండ్ వరకు మీకు తప్పనిసరిగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మనం పొద్దు పొద్దున్నే లేచి ఏం చేస్తామంటే I wake up at six o'clock everyday. I అంటే నేను, వేకప్ అంటే లేవటం. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ పిక్చర్స్ కూడా నేను ఇవ్వటం జరిగింది, దాన్ని బట్టి మీరు ఇంకా క్లియర్గా అర్థం చేసుకుంటారని. I wake up అంటే నేను లెగస్తాను. ఎప్పుడు? At six o'clock everyday. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి నేను లేస్తాను. ఫస్ట్ ఫస్ట్ మనం చేసే పని ఇది. Next I do exercise for thirty minutes. I అంటే నేను, డూ అంటే చెయ్యటం, డూ అంటే వర్బ్, ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తాను for thirty minutes. Thirty minutes అనేది నేను ప్రతిరోజు వ్యాయామం చేస్తాను. నెక్స్ట్ మనం ఏం చేస్తాం, కాఫీ తీసుకుంటాం. I take a cup of coffee. I అంటే నేను, టేక్ అంటే తీసుకోవటం, ఏ కప్ ఆఫ్ కాఫీ చాలా సింపుల్గా ఉంటుంది. సో నేను ఒక కప్ ఆఫ్ కాఫీ అనేది తీసుకుంటాను. Next I brush my teeth at seven o'clock. నేను ఏడు గంటలకి నేను బ్రష్ చేస్తాను. సో I అంటే నేను, బ్రష్ అంటే పళ్ళు తోమటం, my teeth at seven o'clock నేను ఏడు గంటలకి బ్రష్ చేస్తాను. అలాగే I take a bath around seven thirty. Bath అంటే స్నానం చేయటం. So I take a bath around seven thirty. నేను సెవెన్ థర్టీ ఆ టైంకి స్నానం చేస్తాను. ఆఫ్టర్ బాత్, బాత్ తర్వాత I eat breakfast around eight o'clock. ఎనిమిది గంటలకి నేను టిఫిన్ చేస్తాను. సో చూసారు కదా, I eat breakfast around eight o'clock. ఎనిమిది గంటల ఆ సమయానికి నేను బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాను. సో మనం లేచిన వెంటనే స్నానం చేసిన తర్వాత కాఫీ తాగిన తర్వాత నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం. నెక్స్ట్ ఏం చేస్తాం, I wear a dress or I get dressed అంటే నేను బట్టలు వేసుకుంటాను. Next I read the newspaper. నేను ప్రతిరోజు న్యూస్ పేపర్ అనేది చదువుతాను. నెక్స్ట్ సో ఇంతసేపు మనం I I I మీదే మనం సెంటెన్సెస్ అనేది ఫామ్ చేసాం. రిమైనింగ్ వాటిని కూడా చూద్దాం. We read newspapers, మేము న్యూస్ పేపర్స్ చదువుతాం. You read newspapers, మీరు న్యూస్ పేపర్ చదువుతారు. He reads newspaper, అతను న్యూస్ పేపర్ చదువుతాడు. ఇక్కడ రీడ్స్ వచ్చింది చూడండి, రీడ్ అని రాలేదు. రీడ్స్ అంటే వర్బ్కి ఎస్ అనేది వచ్చింది. అది ఎందుకు వస్తుందంటే ఇక్కడ గ్రామర్ రూల్ ఏంటంటే he she ఇట్కి సబ్జెక్ట్ he she ఇట్కి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మన వెర్బ్కి S or E S or I E S అనేది మనం డెఫినెట్గా చేర్చాలి. సో ఇది గ్రామర్ యొక్క రూల్.
ఈ చిన్నది ఒకటి గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ అనేది మాత్రం మనం చేర్చుతాం. He, she, ఇట్కి మాత్రమే. Okay, she reads newspaper, తను న్యూస్ పేపర్ చదువుతుంది. It reads newspaper, ఇది న్యూస్ పేపర్ చదువుతుంది. They read newspaper, వాళ్ళు న్యూస్ పేపర్ చదువుతారు. ఇది ఒక్కటే చాలా సింపుల్ రూల్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. Next I watch news on T V. Next ఏం చేస్తాం మనం? టీవీలో న్యూస్ చూస్తాం. So I watch news on T V, నేను టీవీలో న్యూస్ చూస్తాను. ఆ తర్వాత ఏం చేస్తాం? I get ready for college or office, నేను ఆఫీస్కి కానీ కాలేజీకి కానీ రెడీ అవుతాను. Next I leave for work, నేను వర్క్ కోసం అనేది బయలుదేరుతాను, అంటే ఇక్కడి నుంచి ఇంట్లో నుంచి బయలుదేరుతాను. Next I go to college or office, నేను కాలేజీకి కానీ లేదా ఆఫీస్కి కానీ వెళతాను. Next I ride my bike, నేను నా బండి నడుపుతాను. బండి మీద కదా చాలామంది వెళ్తాం. సో లేదా I go to office by bus, బస్సులో నేను ఆఫీస్కి వెళ్తాను. నెక్స్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం? I check my emails, నా ఈమెయిల్స్ అనేది నేను చెక్ చేసుకుంటాను. లేదా I chat with colleagues, నేను నా కొలీగ్స్తో చాట్ చేస్తాను. నెక్స్ట్ I attend meetings, నేను మీటింగ్కి అటెండ్ అవుతాను. I do my work, నేను నా పని చేసుకుంటాను. అలాగే I eat lunch, నేను మధ్యాహ్నం లంచ్ అనేది చేస్తాను. Next I take small nap, అంటే చూసారు కదా పడుకోవటం. నాప్ అంటే చాలా చిన్న నిద్ర అన్నమాట, అంటే ఒక టెన్ మినిట్స్ థర్టీ మినిట్స్ పడుకోవడాన్ని స్మాల్ నాప్ అని చెప్పేసి అంటారన్నమాట, షార్ట్ స్లీప్ మాట. నెక్స్ట్ అలాగే I finish my work, నేను నా వర్క్ అనేది ముగిస్తాను. I come back to home, నేను నా ఇంటికి వచ్చేస్తాను. నెక్స్ట్ అలాగే I eat dinner my family, నేను నా ఫ్యామిలీతో కలిసి డిన్నర్ అనేది చేస్తాను. I watch T V after dinner, dinner తర్వాత నేను టీవీ అనేది చూస్తాను. నెక్స్ట్ ఏం చేస్తాను? I relax on the sofa, నేను సోఫాలో రిలాక్స్ అవుతాను. I listen to music, నేను మ్యూజిక్ అనేది వింటాను. I go for a walk, తర్వాత నేను నడుస్తాను, కొంచెం వాకింగ్కి వెళ్తాను. I read a book before bed, నేను పడుకునే ముందు ఒక పుస్తకం అనేది చదువుతాను. I check social media, నేను సోషల్ మీడియా అనేది చెక్ చేసుకుంటాను. I mean WhatsApp, Instagram, so వీటిని సోషల్ మీడియా అంటారు. I set an alarm, నేను అలారం అనేది సెట్ చేసుకుంటాను, ఎందుకు రేపటికి. I pack my bag, నేను నా బ్యాగ్ని ప్యాక్ చేసుకుంటాను. I prepare for the next day, నేను రాబోయే రోజు కోసం సిద్ధమవుతాను. సో ఈ విధంగా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమైతే చేస్తామో ఆ అన్ని పనులని నేను ఈ వీడియోలో ఉంచడం జరిగింది. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్, అదే కొంతమంది లేడీస్ అయితే ఇంట్లో ఉండేవాళ్ళు, I prepare breakfast, నేను బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేస్తాను. I go to shopping, నేను షాపింగ్కి వెళ్తాను. I go to the market, నేను మార్కెట్కి వెళ్తాను. I drop my children at school, నేను నా పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాను.
I watch T V serials. నేను టీవీ సీరియల్స్ అనేది చూస్తాను. I chat with my friends on WhatsApp. నేను నా ఫ్రెండ్స్తో వాట్సాప్లో చాటింగ్ చేస్తూ ఉంటాను. So I talk to my friends frequently. నేను నా ఫ్రెండ్స్తో తరచూ మాట్లాడతాను. I play games on my mobile. నేను నా మొబైల్లో గేమ్స్ అనేవి ఆడతాను. సో అలాగే I prepare dinner. నేను రాత్రికి భోజనం అనేది సిద్ధం చేస్తాను. I clean up the kitchen. నేను కిచెన్ని క్లీన్ చేస్తాను. I wash the dishes. నేను సామాన్లు కడుగుతాను. డిషెస్ అంటే సామాన్లు. I feed my pets. So feed అంటే ఆహారం తినిపించడం వస్తుంది. పెట్స్ అంటే మన యొక్క పెట్స్, ఫర్ ఎగ్జాంపుల్ డాగ్ కానీ క్యాట్ కానీ వీటిని పెట్స్ అంటారు. I feed my pets. నేను నా పెట్స్కి ఆహారం అనేది ఇస్తాను. Next I water the plants. నేను మొక్కలకి నీళ్లు పోస్తాను. వాటర్ అంటే I mean మొక్కలకి నీళ్లు పోయటాన్ని వాటరింగ్ అంటారు. So I take a shower. నేను స్నానం చేస్తాను. I choose my outfit for the day. So నేను నా రోజు కోసం, అవుట్ఫిట్ అంటే డ్రెస్ మాట, నా రోజు కోసం నా బట్టలు నేను సెలెక్ట్ చేసుకుంటాను. రేపు మనం ఏం వేసుకోవాలో ఈరోజు డిసైడ్ చేసుకుంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో ఈ విధంగా చెప్తారు. I choose my outfit for the day. Next I call my parents. నేను నా పేరెంట్స్కి కాల్ చేస్తాను. We go to movies on Sunday. ప్రతి సండే మేము మూవీస్కి వెళ్తూ ఉంటాము. We spend more time with kids. మేము పిల్లలతో ఎక్కువ సమయం అనేది గడుపుతాము. So we go to temple on Saturday. మేము శనివారం గుడికి వెళ్తాము. సో ఈ విధంగా మనం ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైతే పనులైనా చేస్తామో ఆ పనులు అన్నింటినీ నేను ఈ వీడియోలో ఉంచడం జరిగింది.
సో దీనినే Simple present tense అని చెప్పేసి అంటారు.
మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి డౌట్కి నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలని అనుకుంటే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వాటి మీద నేను వీడియో అనేది చేయటం జరుగుతుంది. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thank you very much.